Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పండగ మొత్తాన్ని థియేటర్లలోకి షిఫ్ట్ చేసిన వెంకటేష్ ఇప్పుడు కలెక్షన్స్ లో కూడా నెవర్ బిఫోర్ మార్కు రీచ్ అయ్యారు. డే 1 దిమ్మ తిరిగే కలెక్షన్స్ వచ్చేలా చేసుకున్నాడు. ఏకంగా వరల్డ్ వైడ్ 45 కోట్లను వసూలు చేశాడు. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ టీం అఫీషియల్ గా డిక్లేర్ చేసింది. తొలి రోజు 45 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసినట్టు తెలిపింది. విక్టరీ వెంకటేష్ కెరీర్ లో హైయెస్ట్ ఓపెనింగ్ అంటూ చెప్పేసింది. దీంతో విక్టరీ ఫ్యాన్స్ తెగ సంబరాలు చేసుకుంటున్నారు. తమ వెంకీని నెట్టింట ట్రెండ్ చేస్తున్నారు. డాకు మహారాజ్ ఇప్పుడిప్పుడే శాంతించేలా కనిపించడం లేదు. డే 1 నుంచి బాక్స్ ఆఫీస్ ముందు వార్ డిక్లేర్ చేసిన డాకు స్టిల్ ఆ వార్ కంటిన్యూ చేస్తూ బాక్స్ ఆఫీస్ నే గడగడలాడిస్తున్నాడు. దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్స్ రాబడుతున్నాడు. 2 రోజుల్లోనే వరల్డ్ వైడ్ 74 కోట్లను కలెక్ట్ చేసేసి జెట్ స్పీడ్ లో 100 కోట్ల వైపు దూసుకుపోతున్నాడు. క్లియర్ కట్ సంక్రాంతి విన్నర్ గా హైయెస్ట్ కలెక్షన్స్ ను కామ్ గా కొల్లగొడుతూ వెళ్లిపోతున్నాడు డాకు. పండుగ వేళ మరోసారి మంచు ఇంట మంటలు రగిలాయి. ఇప్పటికే వేరువేరుగా జల్పల్లి ఇంట్లో మనోజ్, తిరుపతి యూనివర్సిటీలో విష్ణు మోహన్ బాబులు పండగ చేసుకున్నారు. ఈ క్రమంలోనే తాజాగా మరోసారి వీళ్ల మధ్య గొడవ మొదలైంది. మోహన్ బాబు వర్సిటీకి మనోజ్ వస్తున్నట్టు సమాచారం అందడంతో అలర్ట్ అయిన విష్ణు టీం మనోజ్ రాకపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో మోహన్ బాబు యూనివర్సిటీ దగ్గర భారీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక మరోపక్క రంగంపేట జల్లికట్టు పోటీలు చూసేందుకే మంచు మనోజ్ వెళ్లాడని ఆయన టీం చెబుతున్నారు. ఓ పక్క సంక్రాంతి సంబరాల్లో నాగశ్విన్ చిల్ అవుతుంటే ఇంకో పక్క నాగశ్విన్ మామ అశ్విని దత్ ప్రభాస్ ఫ్యాన్స్ కు దిమ్మ తిరిగే న్యూస్ చెప్పారు. కల్కి 2 పై అప్డేట్ ఇచ్చారు. పాన్ ఇండియా సూపర్ హిట్ కల్కి సినిమాకు సీక్వెల్ గా సెకండ్ పార్ట్ గా తెరకెక్కుతున్న కల్కి 2 వచ్చే ఏడాది అంటే 2026లో రిలీజ్ అవుతుందంటూ చెప్పారు. అంతేకాదు, సెకండ్ పార్ట్ లో కమల్ ప్రభాస్ మధ్య బలమైన సన్నివేశాలుంటాయని హింట్ ఇచ్చారు. కథకు అవసరమైతే సెకండ్ పార్ట్ లో కొత్త వారు ఉండే అవకాశం ఉందని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ఈ స్టార్ ప్రొడ్యూసర్ చెప్పిన మాటలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. పండుగ పూట ప్రభాస్ ఫ్యాన్స్ ను ఖుషి అలా చేస్తున్నాయి. మగధీర సినిమాలో రామ్ చరణ్ ను వీరుడు శూరుడు ధీరుడు అని చెప్పినట్టు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అపజయం లేని డైరెక్టరుడు అని అనిల్ రావిపూడిని చెప్పాలేమో. ఎందుకంటే పటాస్తో డైరెక్టర్గా తన జర్నీ మొదలెట్టిన రావిపూడి ఇప్పటి వరకు తను తెరకెక్కించిన అన్ని సినిమాలను హిట్ చేశాడు. తన డైరెక్షన్తో, రైటింగ్తో, టేకింగ్తో, తన ప్రమోషన్ టెక్నిక్స్తో ప్రొడ్యూసర్కు లాభాలు వచ్చేలా చేశాడు. రీసెంట్గా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మరోసారి దిల్ రాజుకు బిగ్ హిట్ ఇచ్చాడు. దీంతో ఈయన్ను డైరెక్టర్ ఆధీశుడని పొగుడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు కొందరు నెటిజన్లు. శంకర్ ఒకప్పుడు స్టార్ డైరెక్టర్. ఇంకో మాటలో చెప్పాలంటే పాన్ ఇండియా ట్రెండ్ లేనప్పుడు పాన్ ఇండియా రేంజ్ సినిమాలు తీసిన డైరెక్టర్. అలాంటి ఈ డైరెక్టర్ ఈ మధ్యన సరిగా హిట్స్ లేక సతమతమవుతున్నాడు. భారతీయుడు 2 సినిమాతోనూ అందరినీ డిసప్పాయింట్ చేశాడు. ఇక ఈ క్రమంలోనే రామ్ చరణ్ తో Game Changer సినిమా చేసి కాస్త బౌన్స్ బ్యాక్ అయ్యాడు. చెర్రీకి ఓ మంచి సినిమాని ఇచ్చాడు. ఇదంతా ఓకే, కానీ రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఈయన తాను తెరకెక్కించిన ఓ సినిమా అవుట్పుట్ తో తాను సంతృప్తి చెందలేదంటూ చెప్పాడు. చాలా వరకు సీన్స్ అన్ని కట్ చేయాల్సి వచ్చిందని, ఎన్నో మంచి సీన్స్ అన్ని ఎడిట్ చేశానని అన్నారు. దాదాపు 5 గంటల సినిమాను 2 గంటల 45 నిమిషాలకు కుదించామంటూ ఓపెన్ అయ్యాడు. కానీ ఆ సినిమా పేరేంటనేది క్లియర్గా చెప్పలేదు. దీంతో అసలు ఆ సినిమా ఏంటో చెప్పాలంటూ శంకర్ను నెట్టింట అడుగుతున్నారు కొంతమంది నెటిజన్స్. ఆఫ్టర్ RRR ఎన్నో అంచనాల మధ్య సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన Game Changer మూవీ థియేటర్స్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. మంచి కలెక్షన్స్నే వసూలు చేస్తోంది. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీపై తన మనసులోని మాటలను బయటపెట్టాడు చరణ్. Game Changer సినిమాకి తన మనసులో ఎప్పటికీ ప్రత్యేక స్థానం ఉందంటూ ఎమోషనల్ అయ్యాడు. తనతో పాటు ఈ మూవీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ ఓ ఎమోషనల్ నోట్ను తన ఇన్స్టాలో షేర్ చేశాడు. బాలయ్య బాబీ కాంబినేషన్లో వచ్చిన డాకు మహారాజ్ సినిమాకు ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. ఈ సినిమాకు ఇప్పటికే 90 కోట్లకు పైగా గ్రాస్ వచ్చింది. మాస్ సెంటర్స్లో రఫాడిస్తున్నాడు డాకు మహారాజ్. బాలయ్యకు వరుసగా నాలుగో విజయం ఇది. జనవరి 17న డాకు మహారాజ్ తమిళ వర్షన్ కూడా విడుదలకు సిద్ధమవుతోంది. సంక్రాంతి సందర్భంగా పవన్ ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ చెప్పాడు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ మూవీ ఓజీ ఈ ఏడాదిలోనే ప్రేక్షకుల ముందుకు రానుందని క్లారిటీ ఇచ్చారు. సుజిత్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఓజీ మూవీలో పవన్ గ్యాంగ్స్టర్ గా కనిపించబోతున్నారు. మీరు టీవీలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ డ్రామా చూశారు కదా, ఇప్పుడు థియేటర్స్ లో ఓ middle class boy love story చూడండి. Most relatable love story in theatres అంటూ అండ్ అన్ఫినిష్డ్ స్టోరీ అనౌన్స్మెంట్ ఇచ్చారు మేకర్స్. ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య జంటగా నటిస్తున్న ఈ సినిమాను ఆదిత్య హాసన్ డైరెక్ట్ చేస్తున్నారు. శ్రీకర్ స్టూడియో సమర్పణలో ఫార్చ్యూన్ 4 సినిమాస్తో కలిసి సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది ఈ సినిమాను.